ఎస్, కనిపించే దేవుళ్ళు ఇస్రో శాస్త్రవేత్తల గురించి పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి అంశం.
జాతీయ అంతరిక్ష ఎస్
ఈరోజు ఇస్రో శాస్త్రవేత్తలతో సమావేశం జరిగింది. వారు జరిగిన జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకల్లో వారు పాల్గొనటం, వాటికి సంబంధించినటువంటి అనేక అంశాల గురించి వాళ్ళు వారికి పవన్ కళ్యాణ్ గారికి తెలియజేయటం, పవన్ కళ్యాణ్ గారి తర్వాత వారి గురించి మాట్లాడినటువంటి సందర్భంలో ఇప్పుడు భారతదేశం ఎంత వేగవంతంగా అభివృద్ధి చెందటంలో ఇస్రో శాస్త్రవేత్తల పాత్ర అత్యంత క్రియాశీలకమైందని చెప్పని కూడా వారు వారిని ప్రశంసించారు.
అవును ఎస్ ఎస్
దీనికి సంబంధించి బైట్స్ ఉన్నాయా?
ఎస్ బయట ఉంది సార్, బయట ప్లీజ్.
ఈరోజు ఏ ఎవరు వచ్చినా కానీ ఒక్కొక్క శాస్త్రవేత్తలు ఇక్కడ ముందున్న ఒక్కొక్క ఎక్స్పర్ట్స్ శాస్త్రవేత్తలు అందరినీ చూసుకుంటా ఉంటే, వేదిక పైన ఉన్న డిస్టింగ్విష్ సైంటిస్ట్ అందరినీ చూసుకుంటే వాళ్ళందరూ దేశాన్ని వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఈ జ్ఞానాన్ని ఏ అమెరికాకో ఇంకో కంట్రీస్కో వెళ్ళిపోయి ఉండొచ్చు. వాళ్ళ దేశభక్తి కానీ వాళ్ళ నేల మీద ప్రేమ ఎంత ఉందంటే వాళ్ళు ఇక్కడ ఉండిపోయారు. భారతదేశాన్ని అంతరిక్ష చిత్రప మన చిత్రపటంలో పెట్టగలిగారంటే ఆ విలువలు మన ఇళ్లలోనే ప్రారంభమవుతాయి, మన తల్లిదండ్రుల దగ్గర ప్రారంభమవుతాయి, మన అధ్యాపకుల దగ్గర ప్రారంభం, టీచర్ల దగ్గర ప్రారంభమవుతాయి. సో నాకు అలాగే మనకి శాస్త్రవేత్తలు మనిషి రూపంలో ఉన్న దేవుడు.
దినకర్ ఉన్నారు సార్.
దినకర్
నమస్కారం Vamsi.
నమస్కారం. ఎలా జరిగింది?
Vamsi గారు, మొత్తానికైతే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని శ్రీహరికోట అంతరిక్ష కేంద్రానికి చేరుకోవడం, అక్కడ ఏదైతే జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకల్లో పాల్గొని షార్కు సంబంధించి శ్రీహరికోట అంతరిక్ష కేంద్రానికి సంబంధించిన శాస్త్రవేత్తలు మొదటగా అభినందించారు. మీరు కనిపించే దేవుళ్ళుగా ఆయన అభివర్ణించడం జరిగింది. ఎందుకంటే ఆ భారతదేశం యొక్క కీర్తిని, అదేవిధంగా అంతరిక్ష రహస్యాలను మనకు తెలియజేస్తూ భారతదేశ కీర్తి ప్రతిష్టలను కూడా మొత్తం ప్రపంచానికంతా కూడా చాటి చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీ మేధస్సుతో ఇది సాధ్యం అంటూ కూడా వాళ్ళని అభినందించడం జరిగింది. దీంతో పాటుగా ఇంకా కూడా ఆ ప్రపంచంలో భారతదేశ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇంకా పురోభివృద్ధి సాధించాలి. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా అందించడం జరుగుతుందంటూ జరుగుతుందంటూ కూడా ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటి వరకు చాలా మంది వివిఐపీలు భారత అంతరిక్ష పరిశోధన సంస్థను శ్రీహరికోట శ్రీహరికోట షార్ సెంటర్ను సందర్శించారు. అయితే పవన్ కళ్యాణ్ తో కలిసేందుకు షార్ శాస్త్రవేత్తలతో పాటుగా వాళ్ళ కుటుంబ సభ్యులు, అదేవిధంగా విద్యార్థులు కూడా చాలా ఆసక్తి కనిపించారు కనపరిచారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ పర్యటనలో ఉప ఉప ముఖ్యమంత్రి టూర్లో ఆయన కుమార్తె ఆద్య కూడా పాల్గొనడం జరిగింది. స్పెషల్ అట్రాక్షన్ గా కనిపించింది. అక్కడ ఉన్న సూళ్లూరుపేట ఎమ్మెల్యే విజయశ్రీతో కలిసి ఆమె తన తండ్రి ప్రసంగాన్ని వినింది. ఖచ్చితంగా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ నిగూఢ రహస్యాలను ఛేదించడంతో పాటుగా అంతరిక్షంలో చంద్రమండలం మీద, అదేవిధంగా శాటిలైట్స్ ద్వారా ప్రజలకు, ముఖ్యంగా రైతులకు సంబంధించి కావచ్చు, సామాన్య ప్రజలకు సంబంధించి కావచ్చు, ఆ మరింత ప్రయోజనకారిగా మారాలంటూ కూడా ఆయన అభిలషించడం జరిగింది. Vamsi గారు.
Okay, right Dinakar.